ఛానల్లోకి స్వాగతం. రేపటి నుండి వృషభ రాశి వారికి గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ అయింది. మూడు గుడ్ న్యూస్లు వారు వినబోతున్నారు, జాక్పాట్ కొట్టబోతున్నారు. అయితే రేపటి నుండి వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా వారు వినబోయే ఆ మూడు గుడ్ న్యూస్లు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే కనుక సహనం చాలా అధికంగా ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో కోపం తొందరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గటం కూడా కష్టం. అలాగే దృఢమైన నిర్ణయాలు వీరు తీసుకుంటారు. కొంత మొండి స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడవాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ధన సంపాదన విషయంలో మాత్రం అదృష్టవంతులనే చెప్పుకోవాలి. విలాసాల కోసం ధనాన్ని వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఉంది. అలాగే పెద్ద వ్యాపారంలో కానీ స్పెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశం కూడా వీరి జీవితంలో ఉంటుంది. అలాగే సాంఘిక కార్యక్రమాల్లో కూడా బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించటం, నాణ్యాలను సేకరించటం వంటి వాటిపై వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి వీరికి గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ అయిందనే చెప్పుకోవాలి. గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా ఉంది. మూడు గుడ్ న్యూస్లు అయితే వీరు వినబోతున్నారు. ముఖ్యంగా వృషభ రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. ఖచ్చితంగా దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ నైతే వింటారు. అలాగే అంతకుముందు ఏవైతే అడ్డంకులు, ఆటంకాలు కలిగాయో అవన్నీ కూడా ఈ సమయంలో దూరం కాబోతున్నాయి. ఈ విధంగా గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ అయినందువల్ల ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో వీరు విదేశీయానానికి సంబంధించి గుడ్ న్యూస్ ని వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులు మీ యొక్క కోరిక తీరబోతుంది. సన్నిహితుల నుండి, స్నేహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. అలాగే మరొక గుడ్ న్యూస్ ఏమిటి అంటే కనుక ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి చక్కటి ఉద్యోగ అవకాశం వారి ముందుకు రాబోతుంది. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు మీరు పొందుకోబోతున్నారు. అలాగే ఏ సంస్థల్లో ఎటువంటి ఉద్యోగం కావాలని చాలా కాలంగా మీరు నిరీక్షిస్తున్నారో అటువంటి ఉద్యోగాన్నైతే ఈ సమయంలో మీరు పొందుకోబోతున్నారు. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా వృషభ రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఉద్యోగం వచ్చింది అనే గుడ్ న్యూస్ నైతే వింటారు. ఎవరి ద్వారా అయినా రెఫరెన్స్ చేయించి మీరు ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా, లేకపోతే ఇంటర్వ్యూకి అటెండ్ అయి మీరు ఫలితం కోసం ఎదురు చూస్తున్నారా, దానికి సంబంధించి శుభవార్తనైతే రేపటి నుండి ఏ సమయంలో అయినా మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక వివాహ యోగం. వివాహం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ మీ యొక్క ప్రయత్నాలు ఫలించక ఎవరైతే నిరాశలో ఉన్నారో అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీరు జీవితంలో చాలా నిరాశలో ఉన్నారు, దీనికి సంబంధించి చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. మీ ఎదురు చూపులకి ఫలితం ఈ సమయంలో దక్కబోతుంది. అది వృషభ రాశికి చెందిన వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, దీనికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థికంగా కూడా పురోగతి సాధిస్తారు, జాక్పాట్ కొట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి ఆర్థిక పెరుగుదల, వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలు, అలాగే మీరు ఏ ఏ రంగాల్లో పనిచేస్తున్న వారైనా సరే ఆర్థిక పెరుగుదల అనేది మీ యొక్క జీవితంలో ఉండబోతుంది. ఈ విధంగా సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అవసరాలు ఉన్నవారికి మీ శక్తి మేరకు మీరు చేసే దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తాయి. చూశారు కదండి, రేపటి నుండి వృషభ రాశి వారికి గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ కావటంతో వారు ఎటువంటి మూడు గుడ్ న్యూస్లు వినబోతున్నారు, ఏ విధంగా జాక్పాట్ కొట్టబోతున్నారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.